హాయ్ అండి, నా పేరు రాజు. ఈ రోజు ఎపిసోడ్ మంగళవారం ఎపిసోడ్ మంగళవారం ఎపిసోడ్ లాగా ఉంది. సో పెద్దగా ఏమీ లేదు కానీ సాదా సీదాగా సాగిపోయింది. అందులో మరీ ముఖ్యంగా నాకు ఏడుపు సీన్స్ అంటే ఇష్టం, ఆ బకెట్ సీన్స్ అంటే ఇష్టం అనుకునే వాళ్ళకైతే మాత్రం ఈ ఎపిసోడ్ బాగా నచ్చుతుంది. ఎందుకంటే ఎపిసోడ్ స్టార్టింగ్ నుంచే కులా ఎప్పడం స్టార్ట్ చేశారు దమ్ము శ్రీజ గారు, అలాగే మన రీతు చౌదరి, మహానటి రీతు చౌదరి గారు కూడా ఎప్పడం స్టార్ట్ చేశారు. కానీ ఇక్కడ బాగా కన్నీళ్ళు పెట్టుకుంది అయితే మాత్రం దమ్ము శ్రీజ. సో ఈ కాంపిటీషన్ లో మొట్టమొదటి ప్రైజ్ ఎవరికన్నా ఇవ్వాలంటే కనుక దమ్ము శ్రీజ గారు ఇవ్వచ్చు. ఎందుకంటే ఆవిడ ఏడ్చినప్పుడు కొన్ని కన్నీళ్ళన్నా రావడం జరిగింది. కానీ రీతు చౌదరి గారు మహానటి, ఆవిడ ఏడ్చినప్పుడు రెండు బొట్లు కూడా రాలేదు. సో ఈ కాంపిటీషన్ లో విన్ అయింది అయితే మాత్రం దమ్ము శ్రీజ. దీని తర్వాత నెక్స్ట్ ఏడ్చింది తనూజ్ గారు. సో ఆవిడ కూడా ఎమోషన్ అయింది. సో ఆవిడ కూడా ఈ కాంపిటీషన్ లో సెకండ్ ర్యాంక్ అయితే ఇవ్వచ్చు. దీని తర్వాత మళ్ళీ ఎమోషనల్ అయి బాగా ఫీల్ అయి బాగా ఇదైంది ఎవరన్నా ఉన్నారంటే కనుక మన ఇమాన్యుల్ గారు. సో ఆయన థర్డ్ ప్లేస్ ఇవ్వచ్చు. అలాగే ఈ రేసులో నేను ముందున్నాను అని చెప్పేసి ముందుకు వచ్చింది అయితే మాత్రం మన సంజన గారు. సో సంజన గారు ఏడ్చిన దాంట్లో ఒక ఐదు నెలల బేబీని వదిలేసి వచ్చారు కాబట్టి సో ఆవిడ ఎమోషనల్ అయిందంటే మాత్రం ఒక కారణం అయితే ఉంది. సో ఆవిడ ఎమోషనల్ అయితే మాత్రం మనం జెన్యున్ గా పరిగణనలో తీసుకోవచ్చు. అలాగే ఇమాన్యుల్ గారు ఎమోషన్ కూడా మనం జెన్యున్ గా పరిగణలో తీసుకోవచ్చు, ఎందుకంటే వాళ్ళ అమ్మగారు గుర్తొచ్చారు కాబట్టి. సో వెళ్ళి రెండు వారాలు అయింది కదరా బాబు, ఈ లోపల ఈ గోల్ ఏట్రా బాబు అని మీరు మమ్మల్ని అడిగితే గనక, సో రెండు వారాలు అయింది కాబట్టి బిగ్ బాస్ గుర్తు చేశాడు. వీళ్ళకు వీళ్ళు గుర్తు తెచ్చుకుంది కాదు, ఇక్కడ ఎక్కువగా తనకు తాను గుర్తు తెచ్చుకుంది అయితే మాత్రం సంజన గారు. కానీ ఆ బేబీ ఫైవ్ మంత్స్ కాబట్టి ఆవిడకి ఆ ఎమోషన్ ఉంటుంది, ఎందుకంటే తన పక్కన పడుకోబెట్టుకుని అయితే సో పిల్లని ఎప్పుడు కూడా సంకలో పెట్టుకుని తిరుగుతారు కాబట్టి సో ఆవిడకి ఆ ఎమోషన్ ఉండొచ్చు. కానీ ఇందులో తెచ్చుకున్న ఎమోషన్ ఎవరిదరా బాబు అంటే కనుక రీతు చౌదరి గారు. సరే, అసలు ఈ రోజు ఎపిసోడ్ ఏం జరిగింది, అసలు ఈ రోజు ఎపిసోడ్లో ఎటువంటి సన్నివేశాలు మెప్పించాయి అంటే కనుక ఎక్కువగా ఈ కుళాయి ఈ కుళాయి సీన్స్ ఏదైతే కన్నీటి బొట్టు సీన్స్ ఇష్టపడే వరకు అయితే మాత్రం ఈ ఎపిసోడ్ బాగా అలరిస్తుంది. సో మిగతా సన్నివేశాల్లో పెద్దగా అలరించదు, ఎందుకంటే కనుక చిన్న కామెడీ స్కిట్ అయితే ఇందులో ఉంది. దీన్ని సుమన్ శెట్టి గారు అలాగే మన ఇమాన్యుయల్ గారు అయితే బాగా చేయడం జరిగింది. సో ఈ రోజు ఎపిసోడ్ ఇది. సో దీంట్లో ఏమన్నా ఉందరా బాబు విశేషం అంటే కనుక మధ్యలో బిగ్ బాస్ ఇంట్లో ఏం చెట్టు అది, యాపిల్ చెట్టు. యాపిల్ చెట్టులో యాపిల్లో కూడా ఒక విత్తనాలు పెట్టడం జరిగింది. సో కొత్త కొత్త ఐడియాలు, కొత్త కొత్త కాన్సెప్ట్లు కూడా ఈ బిగ్ బాస్కి వస్తాయి అనమాట. సో చెట్లో యాపిల్లో విత్తనం అట. సో ఒకే ఒక విత్తనం ఉంటుంది, అది కూడా బ్లాక్, బ్లూ, రెడ్ ఏదో మొత్తం మీద విత్తనాలు ఉన్నాయి, కలర్స్ పట్టించుకోకండి. సో మొత్తం మీద విత్తనాల కాన్సెప్ట్ పెట్టాడు. ఇందులో ఏమన్నాడంటే, ఇప్పుడు వరకు నాగార్జున గారు చూపించింది మీకు ట్రైలర్ మాత్రమే, నేను ముందు ముందు పెద్ద సినిమా చూపిస్తాను, సో మీ పెర్ఫార్మెన్స్ ఆధారంగానే ఈ విత్తనాలు అయితే నేను ఇచ్చాను అన్నట్టుగా ఆయన చెప్పడం జరుగుతుంది. సో టోటల్ ఎపిసోడ్ అయితే మాత్రం ఇదనమాట. సో దీంట్లో స్టార్టింగ్ ఎపిసోడ్ స్టార్ట్ అయిన వెంటనే ఈ కుళాయి సీన్స్ ఏదైతే ఉన్నాయో ఇది ఇష్టపడే వాళ్ళకైతే బాగా నచ్చుతుంది. సో ఇందులో ఫస్ట్ కుళాయి అయిపోయింది అయితే మాత్రం, అంటే ఈ నామినేషన్స్ ప్రక్రియ అయిపోయిన వెంటనే దమ్ము శ్రీజ ఎవరైతే ఉన్నారో దమ్ము శ్రీజ అలాగే మన రీతు చౌదరి, మహానటి రీతు చౌదరి, సో వీళ్ళిద్దరిని మధ్యలో ఎవరికి అగ్ని పరీక్ష ద్వారా వచ్చిన డిమాన పవన్కి ఒక అగ్ని పరీక్ష అయితే ఎదురైంది. ఆ అగ్ని పరీక్షలో ఎవరిని సేవ్ చేస్తారో బాబు నువ్వు కెప్టెన్ కాదా, నామినేషన్ నుంచి ఒకరిని సేవ్ చేయంటే కనుక ఓ పక్కేమో సిస్టర్, ఓ పక్కనేమో అంటే మరి నేను ఫ్రెండ్ ఉంటారా మీ ఇష్టం, మీరు ఏదో పేరు పెట్టుకోండి. సో నేను ఇప్పుడు వరకు అయితే మొత్తం ఫ్రెండ్ అని చెప్తాను. సో ఈ పక్కన సిస్టర్ ఉంది, ఈ పక్కన ఫ్రెండ్ ఉంది, ఏంట్రా బాబు అని చెప్పేసి ఒక నిమిషం కూడా ఆలోచించుకోలేదు. ఎందుకంటే ఒక నిమిషం అన్న ఆలోచించుకుని ఇటు పక్క ఎవరిని మన రీతు చౌదరిని కనుక సేవ్ చేస్తే కనుక పక్కన మాస్క్ మ్యాన్ ఉన్నాడు, లత్కోర్ పంచాయతీ లత్కోర్ పంచాయతీ, నేను అందుకే అన్నాను ఈ పులిహార పంచాయతీ, ఈ పులిహార రాజా చూసావా తిన్న సేవ్ చేశాడని చెప్పేసి ఎక్కడైతే డిమాండ్ మీద మన మాస్క్ మ్యాన్ నేను అదే చెప్తున్నా నేను అదే చెప్తున్నా అని ఎక్కడైతే విరిచు పడిపోతాడేమో అని ఒక భయంతోనే మనోడు ఏం చేశాడంటే కనుక ఇక్కడ దమ్ము శ్రీజని అయితే సేవ్ చేయడం జరిగింది. సో దమ్ము శ్రీజని సేవ్ చేసిన తర్వాత దమ్ము శ్రీజ సేవ్ చేసిన తర్వాత దమ్ము శ్రీజకి ఒక ఏడుపు అయితే స్టార్ట్ అయింది. సో అది ఆనందంలో వచ్చిన ఏడుపు అవ్వచ్చు, లేదంటే వేరే ఏడుపు అయి ఉండొచ్చు. సో అంతకు ముందు ఒక సీన్లో ఏం జరిగిందంటే కనుక ఆ నెక్స్ట్ తనుజ గారు ఫస్ట్ సీన్ ఈవిడతోనే మొదలెడదాం. ఫస్ట్ కుల అయిపోయింది అయితే దమ్ము శ్రీజ. సో దమ్ము శ్రీజ దమ్ము శ్రీజ మీరు ఎందుకండి ఏడుస్తున్నారని చెప్పేసి పక్కన ప్రియ, ఈ పక్కనేమో రాము రాథోడు, ఈ పక్కన తనుజ గారు వెళ్ళి అడుగుతారనమాట, ఏమ్మా ఎందుకు ఏడుస్తున్నావు, నీకు కలిగిన బాధ ఏంటమ్మా అని చెప్పమ్మా అంటే గనక ఆవిడ ఏం చెప్పేదంటే, ఇది నాకు కూడా ఫీల్ అయ్యాను ఈ సన్నివేశంలో, నేను కూడా ఫీల్ అయ్యాను. భరణి గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఏంటంటే అందరి తరపున ఒక మాట మాట్లాడదామని మాట్లాడాడు. ఏం మాట్లాడాడంటే గనక, నువ్వు ఏది మాట్లాడినా వినడానికి ఎవరు ఇష్టపడట్లేదు, నువ్వు మాట్లాడుతుంటే నెగిటివ్ ఎనర్జీయే వస్తుంది, సో నువ్వు మాట్లాడడం మాకు నచ్చట్లేదు, ఇది అందరి మాట అని చెప్పేసి ఒక మాట అయితే తనుజ గారిని, అదే మన దమ్ము శ్రీజని అనడం జరిగింది. సో ఇక్కడ దమ్ము శ్రీజ చేసిన తప్పు ఏమీ లేదు. సో ఒక్కొక్కరికి ఒకలా ఉంటుంది. సో కొంతమంది మాట్లాడితే కొంతమంది ఇష్టపడచ్చు. సో వాళ్ళు మాట్లాడుతుంటే గంటల తరబడి మనం వినగలం. అదే కొంతమంది మాట్లాడుతుంటే బొరు బాబు ఆపేరా నేను వెళ్ళిపోతాను, ఈ నసనేం భరించలేకపోతున్నాను కొంతమందికి అనిపిస్తచ్చు. అంటే నేను తనుజ గారు మాట్లాడుతుంటే వాళ్ళకి నస కింద అనిపిస్తుంది. సో ఇది నేను చెప్పిన మాట కాదు, భరణి గారు అందరి తరపున ఆయన చెప్పిన మాట. సో ఈ మాటకి ఆవిడ హర్ట్ అయింది, తప్పులేదు. ఎందుకంటే డైరెక్ట్గా ఒక మనిషి మీద ఇప్పుడు చాలా మంది ఉంటారండి, మన పక్కన ఎవరొకరు వచ్చి మాట్లాడుతుంటారు. కొంతమందితో మనం గంటల తరబడి మాట్లాడినా కూడా చాలా ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు టైం అయినట్టు అనిపిస్తుంది. అదే కొంతమంది ఐదు నిమిషాలు మాట్లాడినా కూడా ఒక మూడు గంటలు నాలుగు గంటలు టైం అయినట్టు అనిపిస్తుంది. సో ఆ ఫీలింగ్ వాళ్ళది. సో అందరి ఫీలింగ్ని భరణి గారు తను మన దమ్ము శ్రీజ గారి మీద రుద్దడం అయితే తప్పు. ఎందుకంటే దమ్ము శ్రీజ గారు ఏదైనా మొఖం మీద అయితే మొఖం మీద ఏది పడితే అది మాట్లాడకూడదు, ఎందుకంటే సింగిల్గా ఉన్నప్పుడు చెప్పినా పర్లేదు కానీ అది నొచ్చుకుంటారనమాట. సో ఇక్కడ భరణి గారు చేసింది చాలా తప్పు అనమాట. సో అందుకని ఎక్కెక్కి ఏడుస్తూ ఉంటుంది. సో ఏడ్చినప్పుడు మన దమ్ము శ్రీజ గారు కొన్ని పాయింట్లు చెప్పేది, అక్క అంటే అక్కడ తనుజ గారు వస్తారు, ప్రియ గారు ఉంటారు. సో తను ఏం చెప్తుందంటే కనుక, నేను తనుజ్ గారి పేరు తీసుకురాలేదు, అలాగే ఇమాన్యుయల్ గారి పేరు తీసుకురాలేదు, అలాగే రాము రాథోడ్ పేరు కూడా నేను తీసుకురాలేదు. సో మనం మంచిగా ఎవరు అంటే ఎవరు పెర్ఫెక్ట్గా ఉన్నారో వాళ్ళ పేర్లు మనం తీసుకురాలేదు. సో కనీసం ఆ విధంగా కూడా నన్ను కన్సిడర్ చేయకుండా వీళ్ళు నేను మాట్లాడితే నస అన్నట్టుగా వీళ్ళు చెప్తున్నారని ఎక్కెక్కి ఏడుస్తుంది. ఇందులో దమ్ము శ్రీజ అయితే తప్పులేదు. సో ఇక్కడ ప్రియ ఏమంటదంటే వాళ్ళు గేమ్ ఆడుతున్నారు, మనం గేమ్ ఆడట్లేదు. సో అందరూ కూడా గేమ్ ఆడడానికి వచ్చారు, సో ఎవరి గేమ్ వాళ్ళు ఆడతారు. సో ఇందులో వాళ్ళది కూడా తప్పులేదు, కానీ అన్న మాట అయితే భరణి గారు తప్పు ఉంది. ఇక్కడ తనూజ్ గారు వచ్చి దమ్ము శ్రీతో మాట్లాడుతుంటే, అక్క నీతో మాట్లాడడం నాకు ఇష్టం లేదు అక్క అని చెప్పేసి తన బాధ తను చెప్పుకుంది. ఎందుకు చెప్పిందంటే కనుక భరణి గారు ఎవరైతే ఉన్నారో ఈ భరణి గారు మొత్తం అందరినీ అంటే అందరి తరపున మూకుమ్మడి మూకుమ్మడిగా తను ఒక స్టేట్మెంట్ అయితే పాస్ చేశారు ఈ భరణి గారు. సో ఈ స్టేట్మెంట్ ఏదైతే ఉందో, నువ్వు మాట్లాడుతుంటే మాకు అందరికీ నస, మాకు నచ్చట్లేదు, సో ఇది అందరి మాట అని ఏదైతే చెప్పారో అది బాగా హర్ట్ చేసింది దమ్ము శ్రీజని. సో అందరి తరపున మాట్లాడాడు కాబట్టి అందరిలో కూడా ఈ తనూజ్ గారు ఉన్నారు కాబట్టి అక్క నీతో నాకు మాట్లాడడం ఇష్టం లేదు అని చెప్పింది. సో ఇందులో తిన తప్పు అయితే ఏమీ లేదు. సో ఇక్కడ దమ్ము శ్రీజ గారు అన్న మాటకి ఏడుపు నెక్స్ట్ కుల ఇప్పింది. అయితే ఫస్ట్ కుల ఎవరు ఇప్పారంటే మన దమ్ము శ్రీజ గారు కుల ఇప్పారు. మహా అయితే నాలుగైదు బకెట్లు నిండిపోతాయి. సో ఇక్కడ నెక్స్ట్ వచ్చి తనూజ్ గారు బకెట్ స్టార్ట్ చేసింది. సో ఈ బకెట్ అయితే పూర్తిగా నిండదు, ఎందుకంటే మహా అయితే హాఫ్ బకెట్ కూడా నిండదు, ఎందుకంటే జస్ట్ కన్నీళ్ళు వస్తున్నాయి, ఆగుతున్నాయి, వస్తున్నాయి, ఆగుతున్నాయి, వస్తున్నాయి. సో నెక్స్ట్ ఈవిడ వెళ్ళి ఈ ఎమోషన్ని భరణి గారి దగ్గర కూర్చోబెట్టింది అనమాట. అంటే భరణి గారు కూర్చున్న ప్లేస్కి వెళ్ళింది. సో వెళ్ళి అక్కడ ఇమాన్యుల్ గారు, భరణి గారు ఉంటారు, మధ్యలో తనూజ్ గారు వెళ్తారనమాట. సో నాన్న భరణి గారిని నాన్నని పిలుస్తుంది మన తనుజ్ గారు. నాన్న నాన్న అని పిలిచిన తర్వాత మీరు దమ్ము శ్రీజ గారితో ఏదైతే మాట్లాడారో అది అందరి తరపున మీరు ఎలా మాట్లాడతారని చెప్పేసి కొంచెం గట్టిగానే అడుగుతుంది తనూజ. సో ఏమని అడుగుతుందంటే మీలో ఉన్న ఫీలింగ్ని అందరి ఫీలింగ్ అని చెప్పేసి దమ్ము శ్రీజ నెగిటివ్ నస ఈ ఈ పదాలు మీరు ఎందుకు ప్రయోగించారు? సో తను మాట్లాడుతుంటే ఇరిటేట్ అవుతుంది, అందరికి అనిపిస్తుంది, మీరు ఎలా చెప్తారు? సో నాకు అనిపించలేదు కదా, అందరి మాట అని చెప్పి మీరు ఎలా మాట్లాడతారని చెప్పేసి తనూజ్ గారు ఇక్కడ మాట్లాడటం జరుగుతుంది. సో ఈ పాయింట్ తనూజ్ గారు ఎప్పుడు తీయాలి?
ఈ నామినేషన్ ప్రక్రియలో ఈ భరణి గారు ఈ వాయిస్ అందరి మాటగా నేను చెప్తున్నాను అనుకున్నప్పుడు ఎప్పుడు తీయాలి ఈ పాయింట్? తనుజ్ గారు అప్పుడే తీయాలి. సో ఎప్పుడు స్పందించాలో అప్పుడే స్పందించాలి. ట్రైన్ వెళ్ళిపోయిన తర్వాత ట్రైన్ ఎక్కుదామంటే సెట్ అవుతుందా? సో ట్రైన్ వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు నువ్వు రియలైజ్ అయితే అది ఆల్మోస్ట్ దాటిపోతుంది అనమాట. సో ఏ టైంకి ఏ సందర్భంలో ఏది మాట్లాడాలో అదే మాట్లాడాలి. ఆ టైం అంతా వదిలేసి ఇప్పుడు ఆవిడ ఏడుస్తుందని చెప్పి నువ్వు ఏడిస్తే ఉపయోగం ఏమన్నా ఉన్నదా తనుజ్ గారు? సో ఇక్కడ తనుజ్ గారు చేసింది కూడా తప్పు ఉంది. సో లేట్గా రియాక్ట్ అయ్యి పోనీ ఇప్పటికైనా ఒక పాయింట్ అయితే భరణి గారి ముందు పెట్టింది. సో మేము ఎందుకు అనుకున్నామని అదే అందరూ అనుకున్నారు, మీరు ఎలా చెప్తారు నాన్న భరణి నాన్న అని చెప్పేసి అడిగితే, నువ్వు వాయిస్ రేజ్ చేసి మాట్లాడుకు, గట్టిగా మాట్లాడుకు, నేను ఎలా మాట్లాడుతున్నానో నువ్వు అలా మాట్లాడు, సో కొంచెం తగ్గించి మాట్లాడు అని ఒక డైలాగ్ అయితే ఆయన చెప్పడం జరుగుతుంది. సో నువ్వు అంత గట్టిగా అంత రూడ్గా నా దగ్గర ఎందుకు మాట్లాడుతున్నావు, మెల్లగా మాట్లాడని చెప్పేసి ఒక్క స్వీట్ వార్నింగ్ అయితే భరణి గారు ఇవ్వడం జరుగుతుంది. సో దీంతో ఏదైతే బకెట్ ఉందో ఆ వాటర్ బకెట్ సగమే ఫిల్ అయింది కదా, దాన్ని ఫుల్గా ఫిల్ చేసి పనిలో పడ్డారు మన తనుజ్ గారు, వెళ్ళి ఏడుస్తూ ఉంటారు అనమాట. సో ఇక్కడ ఆల్రెడీ దమ్ము శ్రీజ ఓ బకెట్ నాలుగు బకెట్లు ఆవిడ నిన్ను కొడితే కనుక ఒక బకెట్ అయితే మాత్రం మన తనుజ్ గారు స్టార్ట్ చేశారు. సరే, ఈ రెండు బకెట్లు కూడా పక్కన పెట్టేస్తే మూడో బకెట్, సో ఈ బకెట్ అయితే నిండదనమాట. సో ఈ బకెట్ ఎవర్రా బాబు అంటే కనుక రీతు చౌదరి గారు. సో రీతు చౌదరి గారు ఈ నామినేషన్ ప్రక్రియ అయిపోయిన వెంటనే ఏడుపు స్టార్ట్ చేస్తుంది. సో ఏదో ఏదో ఉంటది, అంటే అత్తగారు తిట్టినందుకు కాదు కానీ తోడుకోళ్ళు దెప్పినందుకు ఏడిసినట్టు ఏదో ఒక సామెత ఉంటది. సో అది తప్పుగా ఏమన్నా చెప్పుంటే నన్ను క్షమించండి. సో ఇక్కడ ఎవరో ఏదో అన్నందుకు కాదు కానీ పక్కన అంటే అత్తగారు తిట్టినందుకు బాధ లేదు కానీ తోడుకోళ్ళు దెప్పినందుకు బాధ ఉందని చెప్పేసి ఒక సామెత ఉంటది. ఆ సామెత ఏంటంటే కనుక ఇక్కడ రీతు చౌదరి గారి బాధకు ఒక అర్థం ఉంది కానీ అది రావట్లేదు. సీన్ లోంచి ఆ కన్నీళ్ళు బయటకు రావాలి, ఆ ఎమోషన్ పండాలంటే ఆ సీన్ రక్తి కట్టించాలంటే ఆ రావాలి. అది న్యాచురల్ గా చూసేవాడికి అబ్బా అని మన కళ్ళల్లో నీళ్ళు తిరగాలన్నమాట. అంటే సీన్ వస్తున్నప్పుడు ఆ ఎమోషన్ మనం కూడా క్యారీ చేయాలి. కానీ అక్కడ మనకి ఆవిడ ఎంత ఎమోషన్ తెచ్చుకున్నా కూడా మహానటి భలే యాక్ట్ చేస్తుందిరా అన్న ఫీలింగ్ అయితే వస్తుంది. సో ఇక్కడ ఏం చెప్పిందంటే ఆవిడ యాక్చువల్గా ఈ సీన్ జరగడానికి ముందు తనుజ్ గారు అంటారు, ఊరుకో ఊరుకో, నువ్వు ఎక్కువ బాధపడుతున్నావు, సో అందుకే మీ అమ్మగారిని మీ నాన్నగారిని మీ బ్రదర్ని వీళ్ళందరి గురించి ఆలోచించు, ఇక్కడికి వచ్చి ఈ డిమాన్ పవన్ వీళ్ళ గురించి ఎందుకు వచ్చింది చూసావా, బాగా దెబ్బ కొట్టాడు ఇక్కడ, సో ఇదే ఇవన్నీ వద్దు అని చెప్తుంది అనమాట. సో ఇదే అత్తగారు అత్తగారు తిట్టినందుకు కాదు కానీ తోడుకోళ్ళు తెప్పినందుకు కానీ ఎందుకన్నానంటే కనుక ఇక్కడ అత్తగారు లాగా అంటే అత్తగారి క్యారెక్టర్ అయితే మన డిమాన్ పవన్కి వేసుకుంటే కనుక తోడుకోళ్ళ క్యారెక్టర్ ఏమో మన తనూజ్ గారికి వేసుకోవాలన్నమాట. ఎందుకంటే కనుక ఇక్కడ డిమాండ్ చేసిన బాధ కన్నా తనూజ్ గారు అన్న మాటలకే ఈవిడ ఎక్కువ ఫీల్ అయిందేమో, ఇక్కడ ఎమోషన్ రావాలనుకుందేమో తెలియదు కానీ ఏడుపు స్టార్ట్ చేసింది. ఈ ఏడుపులో ఏం చెప్పిందంటే కనుక డెమాన్ పవన్ నన్ను నామినేట్ చేశారు. ఎందుకు నామినేట్ చేశారంటే ఈ ఓనర్స్ టీంలో నన్ను ఉన్నందుకు సంచాలకుగా నేను నీకు ఫేవర్గా ఒక నిర్ణయం తీసుకున్నాను, నన్ను నామినేట్ చేశారు. సో దానికే నేను అగ్రి అయ్యి ఆ నామినేషన్లో నేను ఉన్నాను అంటే కనుక డిమాన్ పవన్ ఏమంటాడంటే, నువ్వెందుకు గట్టిగా ఫైట్ చేయవలసింది, నువ్వు గట్టిగా ఫైట్ చేసుకుంటే కనుక నువ్వు నామినేషన్లోకి రావు కదా అన్నట్టుగా మనోడు మనోడు పాయింట్ చెప్పాడు. సో ఇక్కడ ఏంటంటే డిమాన్ పవన్ దమ్ము శ్రీజని సేవ్ చేయడానికి కారణం ఏంటంటే ఒకటే, పక్క నుంచి మాస్క్ మ్యాన్ రాడ్ వేస్తాడు బాబు, ఈ రాడ్ నేను భరించలేనని అదొకటి. నెక్స్ట్ వీకెండ్లో నాగార్జున గారు కొన్ని అక్షంతలు వేస్తారు, సో ఈ అక్షంతలు నేను భరించలేదని చెప్పేసి ఆ సీన్ ఒకటి. సో దీంతో డిమాన్ పవన్ సేఫ్ జోన్ లో ఉన్నాడు అనమాట. ఇక్కడ రీతు చౌదరి గారు ఎక్కెక్కి ఆడడం మొదలెడుతుంది. నా హార్ట్ బ్రేక్ అయింది డిమాన్, నా హార్ట్ బ్రేక్ అయింది డిమాన్ అంటది. సో హార్ట్ బ్రేక్ అయినంత ఎమోషన్ అయితే ఆవిడ క్యారీ చేయలేదు అని నాకు అనిపించింది. మరి మీకేమనిపించిందో కింద కామెంట్ చేయండి. సో హార్ట్ బ్రేక్ అయిందంటది, కంట్లోంచి ఒక బకెట్ నీళ్ళు కూడా అందులోంచి రాలేదు. సో ఈ బకెట్ అయితే నిండలేదు. సరే, దీన్ని పక్కన పెట్టేస్తే కనుక నెక్స్ట్ ఇక్కడ సీన్ కట్ చేస్తే ఈ సీన్ పట్టుకుని వెళ్ళి మళ్ళీ కిచెన్ రూమ్లో వేసారు. కిచెన్ రూమ్ మొత్తం నాదే, ఈ వంటగది అంతా నాదే, నేను ఏం చేస్తే అదని చెప్పేసి మాస్క్ మ్యాన్ ఆ ప్లేస్ అయితే ఆక్టిఫై చేసాడు. సో ఇక్కడ ఆక్టిఫై చేసిన తర్వాత మన సంజన గారు వెళ్ళి ఏం చేశారంటే కనుక దోశ వేసుకుంటుందో ఆమ్లెట్ వేసుకుంటుందో మొత్తం ఫుడ్ ఏదో చేసుకుంటే, మీరెవరండి నేనుండగా మీరు ఫుడ్ వండడానికి అని చెప్పేసి పెద్ద పంచాయతీ పెట్టాడు మన మాస్క్ మ్యాన్ అక్కడ. సో ఈ పంచాయతీ వల్ల అక్కడ సంజన గారు ఏడుపు స్టార్ట్ చేశారు. నా తిండి కూడా నన్ను తిన్నవరా అని చెప్పేసి ఆయన ఫీల్ అవుతూ ఉంటాడు, అదే ఆవిడ ఫీల్ అవుతూ ఉంటుంది. ఈ లోపల తనుజ్ గారు వస్తారు. సో ఇక్కడ పంచాయతీ ఈ కుకింగ్ దగ్గర ఈ కిచెన్ పంచాయతీ స్టార్ట్ అవుతుంది. ఆవిడెవరండి నేను వంట చెయ్యాలి, ఆవిడెవరు వండుకోవడానికి, సో ఈ పాయింట్ మీద నేను నామినేట్ చేస్తానని చెప్పేసి రూల్స్ రంగారావు లాగా మనం మాస్క్ మ్యాన్ పెద్ద పెద్ద పాయింట్లు అయితే తీయడం జరుగుతుంది. సో వదిలేనరా బాబు ఇక్కడతో ఈ పంచాయతీ అన్నట్టుగా మొత్తం ఆ పంచాయతీ అక్కడితో వదిలేస్తారనమాట. సో ఇది అయిపోయిన తర్వాత మనకి ఒక కాఫీ డబ్బా కూడా పంపిస్తారు. సో చాలా స్మాల్ డబ్బా. సో ఇది కూడా తనూజ్ గారి రిక్వెస్ట్ మీద వచ్చిన డబ్బా అనమాట. సో ఇక్కడ బిగ్ బాస్ ఏం చెప్పాడంటే, బిగ్ బాస్ హౌస్ లో ఏది ఊరికే రాదు, మీరు ఏదోటి చెయ్యాలి అని చెప్పేసి సంజన గారిని నవ్వించాలి, నువ్వేం చేస్తావు తల్లి అని చెప్పేసి చెప్తే గనక ఇక్కడ తనూజ్ గారు ఏం చేస్తారంటే గనక ఒక స్కిట్ చేయాలి. సో స్కిట్ చేయాలి కాబట్టి ఒక కామెడీ స్కిట్ కోసం ఆవిడ ఇమాన్యుయల్ గారి దగ్గరకు వచ్చి ఇమ్ము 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 కొంచెం హెల్ప్ చేయి ఇమ్ము అని చెప్పేసి అడుగుతుంది. సో ఇమ్ము అప్పటికే హర్ట్ అయి ఉంటాడు. ఎందుకు హర్ట్ అయ్యాడంటే కనుక స్కిట్ కావాలని వెంటనే ఫస్ట్ కళ్యాణ్ తీసుకుని వెళ్ళి కళ్యాణ్తో మాట్లాడుకుందట. సో దానికి ఇమ్ము హర్ట్ అయ్యాడు. హర్ట్ అవుతుంది మరి ఫ్రెండ్ కదా, వీళ్ళు బయట నుంచి కూడా ఫ్రెండ్సే కాబట్టి. సో ఇక్కడ ఇమ్ముని అడగకుండా కళ్యాణ్ని అడిగింది. కళ్యాణ్ చేయనన్నాడేమో అప్పుడు నా దగ్గరకు వచ్చిందని చెప్పేసి ఇమ్ము కోపగిస్తాం జరుగుతుంది. సో ఇందులో ఇమాన్యుయల్ కోపడడంలో తప్పు లేదు, ఎందుకంటే first choice is best choice. First choice కళ్యాణ్కి వెళ్ళి సెకండ్ చాయిస్ కింద ఇమాన్యుయల్కి వచ్చాడు కాబట్టి ఇమాన్యుయల్కి అయితే కాలింది. సో ఇక్కడ ఇమాన్యుయల్ కాలడంలో తప్పు లేదు. సో తర్వాత భరణి గారు నాన్న ఉన్నారు కదా, ఆవిడ కోపగించి వెళ్ళిపోద్ది అనమాట. నువ్వు వద్దు ఇమ్మో, నువ్వు వద్దు ఇమ్మో, నువ్వు వద్దు ఇమ్మో, ప్రతిదానికి మూతెట్టుకుని కోపగిస్తే మాకు ఫీలింగ్స్ లేవా, నీకైనా ఫీలింగ్స్ అని చెప్పేసి తనూజ్ గారు మళ్ళీ బకెట్ స్టార్ట్ చేస్తుంది. సో అప్పటికే ఒక బకెట్ నిండిపోయింది, రెండో బకెట్ స్టార్ట్ అవుతుంది అనమాట. సో అక్కడికి ఆవిడ వెళ్ళిపోయిన వెంటనే నెక్స్ట్ సీన్ నాన్న భరణి నాన్న ఏం చేస్తాడంటే, ఇమాన్యుయల్ నిన్ను ఎంతో ఇదిగా ఫ్రెండ్గా భావించి నిన్ను అడిగింది, సరే ఏదో పొరపాటు చేసింది నువ్వు వెళ్ళు అంటే కనుక సర్లే నాన్న నేను వెళ్తానని చెప్పేసి తనూజ్ గారి దగ్గరికి వెళ్ళి బతిమాలడం జరుగుతుంది. ఈ బతిమాలిన తర్వాత స్కిట్ స్టార్ట్ అవుతుంది. ఈ స్కిట్ లో మెయిన్ ప్రధాన పాత్ర పోషించింది సుమన్ శెట్టి గారు. సో ఇరగ్గొట్టాడు అనమాట. సో ఎవరైనా కామెడీ అంటే ఈ బకెట్ల సీన్లు కాదురా బాబు, నాకు కొంచెం నవ్వు సీన్లు కావాలనుకుంటే మాత్రం ఈ బకెట్ సీన్ల తర్వాత ఈ కామెడీ స్కిట్ అయితే వస్తుంది. దీంట్లో ఇరగ్గొట్టాడు మన ఎమాన్యుయల్ అలాగే మన సుమన్ శెట్టి. సో దీంట్లో మన తనుజ్ గారిని కూడా లిఫ్ట్ చేసి పైకెత్తి ఓ తిప్పు తిప్పుతూ ఉంటాడు అనమాట. సో ఈ స్కిట్ అయితే అదిరింది. సో ఈ స్కిట్ వల్ల కాఫీ డబ్బా ఒకటి రావడం జరిగింది. ఇక్కడ సంజన్ గారు అయితే నవ్వడం జరిగింది. నిజంగా ఇది చూడడానికి ఏదో ఆర్టిఫిషియల్ గా కాకుండా చూడడానికి అయితే మనకి నవ్వు వస్తుంది. ఆ స్కిట్ బాగుంది, నాకైతే నచ్చింది. సో దీని తర్వాత వచ్చి మన దమ్ము శ్రీజ అలాగే మన ప్రియ గారు పక్కన ఉండగా ఇక్కడికి వస్తాడు మన ఇమాన్యుయల్. వచ్చి డైరెక్ట్ బిగ్ బాస్ చెప్తాడు, బిగ్ బాస్ అందం లేకపోయినా పర్లేదు కానీ కొంచెం మంచి మనసున్న అమ్మాయిని పంపించు బిగ్ బాస్, వీళ్ళ గొడవ అంటే వీళ్ళు నేను చూడలేకపోతున్నా, మాట్లాడితే ఇద్దరు సిస్టర్స్ ఉన్నారు కానీ నోరట్టు పడిపోతున్నారు, వేరులా అంత పెద్ద నోరు లేని అమ్మాయి ఎవరన్నా ఉంటే కొంచెం పంపించు బిగ్ బాస్. ఈ ఆడవాళ్ళని అంటే ఈ బెట్టి చేస్తున్నారు కదా ఇటు తనూజ్ గారు కానీ ఇక్కడ ఉన్నది ఇద్దరు కూడా సిస్టర్స్ రోల్సే కాబట్టి. సో ఇంకొకటి ఈ పక్కన చూస్తే సంజన్ గారిని నమ్మంటున్నాడు. సో ఇతనికి సంబంధించిన ఇంకో క్యారెక్టర్ ఏది రావట్లేదు, ఎందుకంటే తనూజ్ గారు వెళ్ళి కళ్యాణ్తోనో డెమాన్తోనో మాట్లాడుతున్నారు తప్ప ఇక్కడ ఇమాన్యుయల్ సంబంధించి ఎవరో రావట్లేదు కాబట్టి ఇమాన్యుయల్ రిక్వెస్ట్ చేస్తున్నాడు. సో ఆ కోరిక అయితే నెరవేరుతుంది, త్వరలోనే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అయితే రావడం జరుగుతుంది. సరే ఇది అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత బిగ్ బాస్ ఒక అనౌన్స్మెంట్. ఏంట్రా బాబు అనౌన్స్మెంట్ అంటే రణరంగం, నేను రణరంగం అని ఏదో చెప్పాడు కదా, నేను కృష్ణుని కాదు అర్జున్లాగా డైరెక్ట్ గా రంగంలో దిగుతానని చెప్పేసి. సో బిగ్ బాస్ ఇంట్లో యాపిల్ చెట్టు, ఈ చెట్టులో ఈ చెట్టుకి కాయలు ఉంటాయండి, ఆ కాయలో విత్తనాలు పెట్టాడు. సో విత్తనాలు పెట్టి వచ్చి ఒక్కొక్కరిని ఒక్కొక్క కాయ కోసుకోమని పేర్లు రాశాడు. ఆ కాయలు కోసుకున్న తర్వాత మీలో ఎవరన్నా కాయలు మార్చుకునే వాళ్ళు ఉంటే కనుక ముందుకు రండి అంటే కనుక ముగ్గురు ముందుకు వస్తారు. అందులో రీతు చౌదరి, అలాగే ప్రియ, అలాగే దమ్ము శ్రీజ. సో వీళ్ళు ముగ్గురు కూడా మూడు కాయలు మా కొద్దిరా బాబు ఈ కాయల్లో ఏం పెట్టాడో ట్విస్ట్ తెలియదు. ఏమంటాడంటే బిగ్ బాస్, ఇకపై ఉన్నదంతా రణరంగమే. సాటర్డే సండే ఎపిసోడ్లో నాగార్జున గారు చెప్పింది ట్రైలర్ మాత్రమే, మీకు ముందు ముందు ఉంది ముసళ్ళ పండుగ చూపిస్తా పెద్ద సినిమా అని చెప్పేసి బిగ్ బాస్ చెప్పడం జరిగింది. మరి ఏ సినిమా చూపిస్తాడో తెలియదు కానీ నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం రేపు అంటే ఈ రోజు అంటే బుధవారం రోజు ఎపిసోడ్లో మనకి టెలికాస్ట్ అవ్వదు కానీ బుధవారం అయితే మాత్రం వైల్డ్ కార్డ్ ద్వారా ముగ్గురు ఎంటర్ అవుతున్నారు. అందులో నాగ ప్రసన్న, అలాగే దివ్య నిఖిత, అలాగే మూడో పేరు వచ్చి షాకిబ్ కానీ అనూష రత్నం కానీ. సో వీళ్ళ నలుగురులో ముగ్గురు అయితే రావడం జరుగుతుంది. సో ఈ రణరంగంలో కొత్త ట్విస్ట్ ఏమన్నా ఉంటే ఇదే ట్విస్ట్ అయి ఉండొచ్చు. సో దీన్ని పక్కన పెట్టేస్తే కనుక బిగ్ బాస్ ఏం చెప్పాడంటే, మీకు నాగార్జున గారు చూపించిన ట్రైలర్ మాత్రమే, సినిమా నేను చూపిస్తా, రణరంగం డైరెక్ట్ గా నేను దిగుతున్నాను రంగంలోకి అన్నట్టుగా ఆయన చెప్పడం జరిగింది. సో దీంట్లో ఈ యాపిల్ మార్చుకోవడంలో వీళ్ళు ముగ్గురు కలిసి తొత్తర ఎక్కువ కదా, బిగ్ బాస్ చెప్పకుండానే స్టోర్ రూమ్ లోనే వీళ్ళు యాపిల్ తీసేసుకుంటారు. యాక్చువల్గా అక్కడ ట్రే తెచ్చి ఇక్కడ యాపిల్ మార్చుకోమని చెప్పాడు. సో వీళ్ళు ముగ్గురు మార్చుకుంటారు. సో దీంట్లో మూడు కలర్స్ ఉంటాయి, ఒకటి బ్లాక్, ఒకటి బ్లూ, ఇంకోటి రెడ్, ఎల్లో, మొత్తం మీద మూడు కలర్స్ ఉన్నాయి. సో దీనికి అనుగుణంగానే నేను చెప్తాను, దాని ప్రకారం ఒక నిర్ణయం తీసుకుంటాను. అంటే బిగ్ బాస్ ఏం చెప్పాడంటే సమయానుకూలంగా ఏ విత్తనం ఏ కలర్ ఉన్నదో వాళ్ళని సూచిస్తానంటే చెప్పాడు. సో ఇలాగేంటంటే ఈ మొత్తం మూడు గ్రూపులు అయితే ఫామ్ అవుతాయి అన్నమాట. సో ఫస్ట్ గ్రూప్ వచ్చి బిగ్ బాస్ నుంచి ఒక అనౌన్స్మెంట్ వస్తుంది. ఈ అనౌన్స్మెంట్ రావడానికన్నా ముందు ఫస్ట్ రీతు చౌదరిని బిగ్ బాస్ కన్ఫెషన్ రూమ్కి రమ్మని చెప్తాడు. సో వెళ్ళిన తర్వాత రీతు చౌదరిని ఒక క్వశ్చన్ అడుగుతాడు అనమాట. నువ్వు హ్యాపీగా ఉన్నావంటే కనుక హ్యాపీగానే ఉన్నాను బిగ్ బాస్ అంటే కనుక వాళ్ళ ఇంటికాడ నుంచి చికెన్ తెస్తారనమాట. వాళ్ళ అమ్మగారు వండింది. ఆ చికెన్ చూసి ఏడుపు స్టార్ట్ చేస్తుంది. బకెట్ పెట్టంగానే పూర్తిగా నిండలేదు ఇక్కడ కూడా. సో అయితే ఇక్కడ ఆ బిగ్ బాస్ ఏమంటాడంటే కనుక ఇంటి వారికి సంబంధించిన కొన్ని సీక్రెట్లు అయితే చెప్పండి, చెప్తే మాత్రమే మీకు ఈ చికెన్ ఇస్తామని చెప్తే కనుక బిగ్ బాస్ ఓ పని చేస్తాను బిగ్ బాస్ అయితే సాయంత్రం వరకు టైం ఇవ్వండి అంటే ఆవిడ కొన్ని చెప్తుంది, అవి మాకు తెలిసినవి అని కొత్తగా ఏం చెప్పి లేవంటే కనుక సాయంత్రం వరకు టైం ఇవ్వండి, నేను అవి కనుక్కొని వచ్చి మీకు చెప్తాను, అప్పుడే మాకు చికెన్ ఇవ్వండి అంటే కనుక బిగ్ బాస్ సరే అని చెప్తాడు. సో ఈవిడి దండయాత్ర మొదలెడుతుంది, ఒక్కొక్కరి దగ్గర సీక్రెట్స్ లాగడానికి వెళ్తుంది అనమాట. సంజన గారి దగ్గర సీక్రెట్ లాగుతుంది. ఆవిడ ఏం చెప్పిందంటే కనుక నన్ను వేరే అబ్బాయి లవ్ చేశాడు, నేను సినిమాలో ఇంట్రెస్ట్ ఉన్నదంటే కనుక నా ఫేస్ని ఇక్కడ వరకు ఏదోలాగా చెడగొడితే కనుక నేను సినిమాలకు వెళ్ళనని, సో అతను నన్ను పెళ్లి చేసుకోవాలని తను అనుకున్నాడు. సో కానీ నేను ఒప్పుకోలేదు, తర్వాత నేను సినిమాలకు వెళ్ళాను, తను ఆత్మహత్య చేసుకున్నాడు అన్నట్టుగా తను చెప్తుంది అనమాట. సో అది తన సీక్రెట్, ఇంతవరకు మా హస్బెండ్కి నాకు తెలుసు తప్ప ఎవరికీ తెలియదు అని తను చెప్పడం, తన సీక్రెట్ అయితే మన రీతుకి చెప్పడం జరుగుతుంది. తర్వాత వచ్చి అంటే ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క సీక్రెట్, సో ఇటువంటి చిన్న చిన్న సీక్రెట్స్ అయితే మాత్రం సేకరిస్తుంది. సో ఇది పక్కన పెట్టేస్తే కనుక నెక్స్ట్ వచ్చి ఈ టాస్క్ ఏదైతే ఉందో ఈ విత్తనాలు ఏదో మన బ్లూ కలర్ విత్తనాలు ఉన్న వాళ్ళకి బిగ్ బాస్ ఓ టాస్క్ పెట్టడం జరుగుతుంది. ఈ టాస్క్ ఏమీ లేదు, ఇక్కడ బ్యాటరీ ఒకటి ఉంటుంది, ఆ బ్యాటరీ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. సో ఈ టాస్క్లో మొత్తం సుమన్ శెట్టి, సంజన గారు, అలాగే తనుజ్ గారు, అలాగే మన ఇమాన్యుయల్, అలాగే ప్రియ గారు, ఇలా ఐదుగురికి ఈ బ్లూ కలర్ విత్తనాలు వచ్చాయి. సో దీనికి సంచాలకుగా మన దమ్ము శ్రీజన్ పెట్టారు. ఇక్కడ ఏం లేదండి, బజర్ నొక్కిన వెంటనే ఫస్ట్ వచ్చి అదే మన బిగ్ బాస్ అనౌన్స్మెంట్కి బజర్ వచ్చిన వెంటనే అక్కడ బజర్ ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన వెంటనే కనుక ఎవరైతే ముందుగా వస్తారో వాళ్ళకి ఫస్ట్గా ఆ లోపలికి వెళ్ళే అవకాశం ఉంటుంది. సో అక్కడ బిగ్ బాస్ నుంచి ఫుడ్ అన్నా రావచ్చు, లెటర్ అన్నా రావచ్చు, ఫొటోస్ అన్నా రావచ్చు. ఒక్కొక్క దానికి ఇంత పవర్ అని ఉంటుంది. బ్యాటరీ హండ్రెడ్ పర్సెంట్ కాబట్టి ట్వంటీ ఫైవ్, థర్టీ, ఫిఫ్టీన్ అని ఇలా పవర్ ఉంటుంది అనమాట. సో ఎవరైతే ముందుగా వెళ్ళారో కొంచెం ఆలోచించి తీసుకుంటే వెనకాల వాళ్ళకి అందుతుంది అనమాట. సో ఇది పెట్టడం జరిగింది. దీంట్లో ఇమాన్యుయల్ గారు ఫస్ట్ వెళ్ళి ఆ బజర్ కొట్టడం జరిగింది. సో ఇక్కడ ఇమాన్యుయల్ గారు ఏమంటారంటే, నాకన్నా ఇక్కడ సంజన గారికి కానీ అలాగే వేరే వాళ్ళకి అవసరం ఉంది, ఎందుకంటే ఫైవ్ మంత్స్ బేబీతో ఉన్నారు కాబట్టి నేను సాక్రిఫై చేయొచ్చు అని అడుగుతారు. కానీ బిగ్ బాస్ నుంచి పెద్దగా ఏమీ స్పందన అయితే రాదు. సో కాబట్టి ఇమాన్యుయల్ గారు ఫస్ట్ లోపలికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఎమోషనల్ అవి ఏడుస్తూ ఉంటారు. సో ఇక్కడ రెండు మూడు బకెట్లు అయితే నిండి ఛాన్సెస్ ఉంది, ఎందుకంటే ఇది ఒరిజినల్ ఎమోషన్. ఎందుకంటే వాళ్ళ అమ్మగారు కోసం బాధపడుతూ ఉంటారు మన ఇమాన్యుయల్ గారు. సో అంటే చాలా అంటే మనం ఇంటర్వ్యూలో చాలా చూసాం, అంటే మనకి చూడడానికే ఫేక్ అని అనిపించవచ్చు, కానీ వాళ్ళు ఏంటంటే టూ వీక్స్ నుంచి లోపల ఉంటున్నారు. సో ఇది కదిపింది అయితే బిగ్ బాస్, అప్పటికే ఇమాన్యుయల్ గారు చెప్తారు. సో అంతవరకు మా అమ్మగారు లోపల ఉన్నారు, కానీ ఎప్పుడైతే బిగ్ బాస్ కదిపాడో ఆ ఎమోషన్కి లోన్ అయ్యాను. సో అందులో ఏమీ లేదు, నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది హౌస్లో అంతా కూడా. సో అప్పుడు దాకా మొబైల్స్ ఉంటాయి. సో ఇంటి వాళ్ళని వదిలేసి ఉన్నా కూడా రెండు మూడు వారాలైనా కూడా తెలియకుండానే ఏడుపు అయితే వచ్చేస్తుంది. సో అదైతే ఫేక్ అయితే కాదు ఇమాన్యుయల్ గారిది. సో జెన్యున్ గానే ఆయన ఫీల్ అయ్యాడు. సో ఆ ఎమోషన్ అయితే కరెక్ట్ అని నాకు అనిపించింది. సో దాంట్లో ఏంటంటే మిగతా వాళ్ళ కోసం ఆలోచించి ఆయన మూడు ఆప్షన్లు ఇస్తాడు. వీడియో అంటాడు, ఆడియో అంటాడు, ఫోటో అంటాడు. So photo twenty five percent కాబట్టి మిగతా వాళ్ళకి ఇంకా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బ్యాటరీ ఉంటుంది కాబట్టి నాకు అది చాలు అని చెప్పేసి ఫోటో తీసుకుని బయటికి రావడం జరుగుతుంది ఇమాన్యుయల్. సో మిగతా వాళ్ళ గురించి కూడా ఆయన ఆలోచించాడు అనమాట. ఆ ఫోటో తీసుకుని ఇమాన్యుయల్ గారు బయటకు రావడం జరుగుతుంది. సో ఇక్కడతో మనకి ఎపిసోడ్ని అయితే ఎండ్ చేయడం జరిగింది అనమాట. సరే, ఈ రోజు టోటల్ ఎపిసోడ్లో ఏదిరా బాబు బాగా నిన్ను ఆకట్టుకుందంటే కనుక ఇందులో పెద్దగా ఆకట్టుకున్న అయితే ఏమీ లేదు. కానీ నేను ఏమన్నా ఒక సన్నివేశంలో ఫీల్ అయింది ఏమన్నా ఉన్నదంటే మాత్రం డైరెక్ట్గా ముఖం మీద, తనూజ్ గారి ముఖం మీద మన భరణి గారు ఏదైతే అన్నారో, నువ్వు మాట్లాడుతుంటే నెగిటివ్ ఎనర్జీ వస్తుంది, నువ్వు మాట్లాడుతుంటే ఎవరికి నచ్చట్లేదు అన్నది బ్లండర్ బ్లండర్ వర్డ్ అనమాట. ఎందుకంటే మాత్రం ఎదుటి మనిషిని బాధ పెట్టేది ఏది కూడా మనం మాట్లాడకుండా ఉంటే బెటర్ అని నాకు అనిపించింది అనమాట. సో ఎందుకంటున్నానంటే కనుక అవతలోడు బాధలో ఉన్నప్పుడు నువ్వు వెళ్ళి ఏం చెప్పాలి అంటే, అవతలోడికి ఏదైనా యాక్సిడెంట్ జరిగిందో లేదంటే ఏదో బాధపడుతున్నప్పుడు నువ్వు వెళ్ళి మాట్లాడవలసిన మాట ఓదార్పుగా మాట్లాడాలి తప్ప భలే జరిగిందిరా, బాగా పడ్డావురా, ఇలా ఎలా పడ్డావురా అంటే మాత్రం అవతల వాళ్ళు కాలుతుంది అనమాట. సో కొన్ని పదాలు కొన్ని సందర్భంలోనే మనం వాడాలి. సో ఇక్కడ వెళ్ళి నువ్వేం చెప్పాలి అంటే కనుక ఆ అమ్మాయి పర్సనల్గా కూర్చున్నప్పుడు నువ్వు కొంచెం మాట్లాడుతుంటే ఇబ్బందిగా ఉందని చెప్పాలి తప్ప అందరి తరపున కూడా మనోడు న్యాయమూర్తులకు ముందుకెళ్ళి ఆ మాట మాట్లాడడం అయితే తప్పన్నమాట. సో అందరి నిర్ణయాలు తీసుకున్న తర్వాతే మన భరణి గారు మాట్లాడాలి తప్ప భరణి గారు అందరి తరపున ఆయన మాట్లాడడం కరెక్ట్ కాదు. సో అందుకనే దమ్ము శ్రీజ ఇందులో బాధపడడం జరిగింది. సో దమ్ము శ్రీజ గారు బాధపడడంలో ఒక అర్థం ఉందని నాకు అనిపించింది. సరే, నేను చెప్పిన విధానం మీకు ఎవరికైనా నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఓ లైక్ కొట్టండి. బాయ్ అండి.